చేస్తాను. యేసు రోడ్డు మీద వెళ్తుంటే అక్కడ కొందరు మాట్లాడుకుంటూ మేము నీ వలె వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము అన్నారు.
మరే.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో పూల చొక్కా ఎవరికుంది? ఒక్కడికే కదండి.
హ్మ్.
ఇక్కడ పూల చొక్కా వేసుకున్నాడు ఒకడు ఉన్నాడు అన్నాను అంటే వెంటనే ఆడికి అర్థం కాదా? ఆడికి అర్థం కాదు, ఇక్కడ ఉన్నాడు ఆడొకడే పూల చొక్కా కట్టు, అవునా? అలాగా అతను అంటే అతను రియాక్ట్ అవ్వలేకపోయాడు. ఎందుకంటే వాళ్ళ నాన్న ఎవరు తెలదు కాబట్టి. ఇప్పుడు మీ అమ్మని ఏమని పిలుస్తారు నువ్వు?
అమ్మా.
నువ్వైనా అంతే, నేనైనా అంతే, వాడైనా అంతే. యేసు అలా పిలవడు.
హ్మ్.
ఎందుకని? వాళ్ళ అమ్మని ఉమెన్ అని పిలుస్తాడు. ఎందుకని? వాళ్ళ నాన్న ఎవరో చెప్పలేదు ఇంతవరకు, అందుకని. సో కాబట్టి యేసుకే వాళ్ళ నాన్న తెలదు, ఇంక వేసుకునే వాళ్ళకి తెలుస్తుంది పెచ్చ కాబట్టి. సరే, ఇందులో చాలా ఫోన్లు వచ్చినాయి. ఇందులో గొర్రెలు ఏవో తెలియదు, ఎవరైతే తెలియదు. మనం అయినా ఒక రాయి వేద్దాం. ఓకే తల్లి, మనం ఈ సైలెంట్లో పెట్టడం వలన 1 2 3 4 ఒక 5-6 ఫోన్లు వచ్చినాయి.
హ్మ్.
ఇది మనం పేరు రాసుకోలేదు కాబట్టి ఒకటి శాంపుల్ ట్రై చేద్దాం.
హ్మ్.
ఈ లోపల మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
సార్ ఈ ఫోన్లో ఉందా సార్?
వాడారా? ఎవరు వాడారు తలకాయ?
ఎవరు పాడలా, నేను ఫోన్
బుర్ర వాడింది ఎవరు? అది I want appreciate, అది కావాలి నాకు. చూడండి టైటిల్, చూడండి టైటిల్, టైటిల్.
మనకే పుట్టిన గోదావరి గొర్రె.
మనకే పుట్టిన గోదావరి.
మీ నాన్న పేరు ఏంటి?
అప్పలరాజు.
ఫట్ అయిపోయిందా? మీ నాన్న పేరు?
రాంబాబు.
టక్. మీ నాన్న పేరు?
వెంకటరెడ్డి.
టక్. మీ నాన్న పేరు?
పెంచలే.
విశ్వనాథ్.
ఫటాఫట్ ఎవరైనా చెప్పారు కదా, వీళ్ళ నాన్న పేరు అడుగుతాం. మీరే చూడండి, ఇప్పటికి దాదాపు 15 రోజుల నుంచి అడుగుతున్నా.
దగ్గరికి
అవును. ఇప్పటి వరకు నాకు డౌట్ రాలేదు.
నాకు ప్రయాణం ఉంది, అందువల్ల టెన్షన్లో ఉన్నాను.
నేను కూడా. ఓకే సార్, దీంతో
తల్లి ప్లీజ్ లాస్ట్ నాన్న, అంటే జర్నీ చేయాలి, 4 hours పైన పడుతుంది కదా.
హ్మ్. ఓకే. ఓకే.
పడుతుంది, 4 hours పడుతుంది.
పర్లేదు కదా నీకు?
3 అండ్ నాకేం పర్లేదు, నాకేం పర్లేదు.
నాకే ప్రాబ్లం.
మీకే పర్లేదు, నాకేం పర్లేదు.
సార్ 4 గంటల దాకా పడుకోరు, పడుకునే 4 గంటలే సార్.
నీకు దండం పెడతాను.
డాక్టర్ సజెస్ట్ చేసినా కానీ, డాక్టర్ సజెస్ట్ చేసినా కానీ
అన్నీ చెప్పేశారా దానికి? రాజుగారు అన్నీ చెప్పేశారా? అన్నీ చెప్పేశారా?
రాజుగారు అసలు ఏం చెప్పలేదు.
గొర్రె నిద్రపో సమయం కావున ఇతన్ని వారం 10 రోజుల నుంచే అడుగుతున్నాను.
లేదు లేదు, ఈ క్వశ్చన్ నేను కూడా అడుగుతాను.
తల్లి చూడు,
వ్యూవర్స్ చూసే వాళ్ళు
చూడు, మీ అమ్మగారి పేరు ఏంటని అడిగితే ఉపన్యాసం.
రాధా గారు క్షమించండి, రాధా అంటే పురుషుడు కదా మీరు, రాధా మనోహర్ దాసు గారు. మా తల్లి.
గురించి మాకు తెలుసుగానండి.
అంతే. ఆ తల్లి పేరు మాత్రం చెప్పడం.
హ్మ్.
సో చెప్తారు. వారం 10 రోజుల నుంచి ఇంతే పరిస్థితి. నేను అతన్ని నిన్న వాట్సాప్లో అడిగాను, నిన్న మధ్యాహ్నం సభలో ఇలాగే, సార్ కరుణ్ కుమార్ గారు, మీ తండ్రి గారి పేరు కొరకై ఇక్కడ మా తల్లులెందరో వినాలని ఎదురు చూస్తున్నారు. ఈ మధ్యాహ్న కాల సమయమున ప్రభు దయ వలన మిమ్మల్ని పుట్టించిన వాడి పేరు చెప్పగలరని మేము ఆశిస్తున్నాం సార్. ఆల్ బెటర్ మాయా అల్లెలోయ.
<laughs>
దానికి ఈ ఉపన్యాసం ఇచ్చాడు తప్ప వాళ్ళ అమ్మ పేరు నాన్న పేరు చెప్పడు. ఇతను ఒకడే కాదు, మొన్న అయితే అతని పేరు తెలియ పేరు పడలేదు. సార్ నమస్తే అండి, ఇలాగే వాయిస్ మీద నమస్తే అండి, మీ పేరు ఊరు చెప్తే సేవ్ చేసుకుంటా అన్నాను అంతే. అడగండి మా రెడ్డిని మీదకి వచ్చాడు వాట్సాప్లో, నీకు నా పేరు ఎందుకా
మీ అమ్మ నాన్న పెట్టలేదా?
చెప్తే తప్పా?
చెప్తే తప్పేంటి, చెప్తే ముప్పు. నేనేం చెప్తాను, వీళ్ళంతా మనకే పుట్టారని చెప్తానా? ఒప్పుకోవాల్సి వద్దా లేదా? పాపం వాళ్ళ ఫీలింగ్ ఏంటి, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ వల్ల పుట్టారని వాళ్ళ ఫీలింగ్. గమ్యం సినిమా చూడలేదా నువ్వు? ఏం చెప్పాడు? పులి ఎక్కడ అంటాడు. అడేమంటాడు, ఏంట్రా కాదు తల్లి తల్లి అడేమంటాడు, ఏంట్రా పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మ ఏమన్నా అడిగిలిందే అంటాడా?
మొన్న ఒక చోట కూడా కాల్ చేశారు కదా, 2 3 రోజులు.
వీళ్ళకి అదే అప్లికబుల్. బ్రిటిష్ వాళ్ళు వీళ్ళ ఇంటికి వచ్చినట్టు వీళ్ళ ఫీలింగు. వీళ్ళ నాన్న పేరు శంకర్రావు కదా, వీళ్ళ నాన్న పేరు శంకర, వీళ్ళ బుద్ధేమో వంకర, జాతేమో శంకర, వెయ్యరా కంకర. అర్థమైందా? సరే, మరో గొర్రె ప్రయత్నం చేసేసి ఈ రాత్రికాల సమయమున మనం, నాకు ప్రయాణం ఉంది కాబట్టి నేను ఏం
హ్మ్.
సార్ క్లోజ్ చేసాను సార్.
చేయలేకపోతున్నాను. ఈ లోపల ఇంకో క్వశ్చన్ అడగాలి తల్లి,
క్వెషన్.
తీసుకో దాని గురించి.
ఏది సాయిబాబాని తీసుకోనా?
ఇప్పుడు క్లోజ్ చేయాలి. సాయిబాబా వద్దు నాన్న.
ఈ లాస్ట్‌వి హ్మ్.
ఊరు తెలియాలి కదా, మరి వాళ్ళు ఎవరో ఎలా తెలుస్తుంది? పాప అని పెట్టుకుంటేనే కదా. అంటే వాళ్ళు చెప్పుకో, నువ్వెవరో యాంకర్వేగా కాబట్టి ఏం పేరు నీ పేరు?
హ్మ్.
హలో నాగేంద్ర గారు.
నాకు చెప్పండి చెప్పండి రాధామనోహర్ గారు, బాగున్నారా?
సార్ సార్ బాగున్నాను సార్, బాగున్నారా
బాగున్నాను సార్, మీరు బాగా, మీరు ఎలా ఉన్నారు?
సార్? బాగున్నా సార్. డ్యూటీలో ఉన్నారా
మళ్ళీ చెప్పండి.
సార్? ఇంట్లో ఉన్నారు సార్?
ఇంట్లో
సార్ భోజనం అయిందా సార్?
అయిపోయింది ఇప్పుడే.
సార్ ఏం లేదు సార్, మా వాళ్ళు ఏదో డిస్కషన్ వస్తే ఈ క్రైస్తవులు ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల పేరు చెప్పరు అని అంటే, లేదు నాగేంద్ర గారు అలాంటి ఆయన కాదని నేను వాళ్ళతో అన్నాను. సార్ మీరు ఏమనుకోకపోతే మీ అమ్మ నాన్న పేరు చెప్తారు సార్?
మా నాన్న పేరు బాలాజీ, మా అమ్మ పేరు మంగమ్మ.
చెప్పాను కదా, చాలా సంతోషం సార్, లవ్ you sir. మనం మళ్ళీ మాట్లాడదాం, ఇంటర్వ్యూలో ఉన్నాను సార్, thank you sir. చెప్పాను కదా మనకే పుట్టారని.
మీకు అర్థం కావడానికి అంతే. ఇప్పుడు మనం ఆ పేర్లు ఎందుకు ఉన్నాయని అడిగామనుకో, ఎక్కడ వాళ్ళకి పుట్టారు కాబట్టి.
హ్మ్.
ఇంకా తర్వాత అంతా వితండవాదం, బైబిల్లో ఎందుకు లేదంటే ఇంకా ఆదాము, ఆదా కురిసి, ఆదా ఏదో చెప్తాడు
హ్మ్.
సార్ మీరు ఇక్కడ ఇది క్లోజ్ చేసేయండి. ఇది హిందూ పురానికి బైబుల్కి ఇది అని మీరు చెప్పేసి రజాకార్ మూవీ గురించి చెప్పండి సార్ అని చెప్పేసి క్లోజ్ చేస్తాను. ఓకేనా?
తల్లి. ఇప్పుడు అలాగే మీకు 26 క్వశ్చన్లు మళ్ళీ వాట్సాప్లో వస్తాయి. అందులో మనం ఇంకేం అడిగామంటే, మీ దాంట్లో మంచి అమ్ముందా? ప్రపంచంలో కొన్ని లక్షల శాకాహార దేవాలయాలు నేను చూపిస్తాను, ఎక్కడైనా ఒక్క శాకాహార మసీదు కానీ శాకాహార చర్చ్ కానీ చూపిస్తారా?
హ్మ్.
మీ గ్రంథంలో దేశభక్తి ఉంటుందా? ఇలాంటి వేటికి వాళ్ళు ఆన్సర్ చెప్పరు. ఎందుకంటే చూసారా, నేను ఇప్పుడు ఏం చెప్పాను, మళ్ళీ చేస్తాను సార్ అని చెప్పాను, వెంటనే చేసేస్తారు. ఇంకా గొర్రె కదా అది, ఇందాక ఆ గొర్రె కూడా అంతే వేరే ఇంటర్లో, ఇంక ఇంతే. సరే, అయితే విషయం ఏంటంటే ఈ వీళ్ళకి ఒక మంచి అమ్మ ఉండదు.
హ్మ్.
నిన్న ధనలక్ష్మి అని ఒక ఆవిడకి ఫోన్ చేశాను, ఆ గొర్రె, అమ్మ ఇక్కడ చాలామంది తల్లులు ఉన్నారు, మీరు ఒక తల్లి కాబట్టి, మా అక్క పేరు కలిగిన ధనలక్ష్మి గారు చెక్కమతంలో ఉన్నారు కాబట్టి ఒక మంచి తల్లిని చూపించండి అన్నాను. అంటే ఆవిడ ఉపన్యాసం చెప్తుంది, ఎవరమ్మా అలా గొప్ప అన్న.
హ్మ్.
అలా కాదమ్మా, బైబిల్లో ఒక అమ్మ చెప్పండి అన్న. మేరీ మాత అంది. అమ్మ అసలు మేరీలాగా ఎవరైనా పిల్లల్ని పెళ్ళికి ముందే కంటే అది మంచి అమ్మ ఎలా అవుతుంది? మీ అమ్మ మిమ్మల్ని అలా కందా? అసలు అది ఎగ్జాంపులే కాదమ్మా, పోలే అక్క, ఈ వర్షిప్ చెక్క అని చెప్పి పెట్టేశాం.
హ్మ్.
సో ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళకి అమ్మ కాదు, అన్నం కూడా లేదు, అడుక్కు తినే మతాలు అవి, ప్రపంచాన్ని దోచుకోవడం పుట్టిన డెకాయిట్ మతాలు అవి.
హ్మ్.
ఎవిడెన్స్ లేవు, ఎపిక్స్ లేవు, ఎథిక్స్ లేవు. ఎక్కడైనా నువ్వు ప్రపంచంలో ఇదిగోండి ఈ మసీదులు ఈ చర్చిలు కూలగొట్టి హిందువులు వీటి మీద గుళ్ళు కట్టారు అని చూపించేది. కానీ నేను వేలు చూపిస్తా మా గుళ్ళు కూలగొట్టి కట్టిన మసీదులు.
ఆ!
మొన్న ఒక ఆయన జోకేసాడు, రాజుగారు, మైండ్ బ్లోయింగ్ జోక్ సార్. అసలు హిందువులకి బుర్రలేదా, హిందువులకి బుర్రలేదా, పోయి పోయి మసీదుల కింద గుళ్ళు కడతారు అన్నాడు. మా అమ్మాయికి వెలిగింది, నీకు కూడా వెలిగి ఉంటుంది.
ఆ!
మైండ్ బ్లోయింగ్ కదా, వీళ్ళకి బుర్రలేదా, ప్లీజ్ జాగాలేనట్టు పోయి పోయి మసీదు కింద కడతారు అన్నాడు.
జ్ఞానవాపి.
అన్నీ అవే కదరా తల్లి, నువ్వు ఎక్కడికో యూపీకి వెళ్ళకు, రాజమండ్రిలో పెద్ద మసీద్ సెంటర్ అని ఉంటుంది, ఎప్పుడైనా వెళ్తే వెళ్ళు, పెద్ద గుడి అది, వేణుగోపాల స్వామి గుడి. నేను వెళ్ళాను ఆ గుడి లోపలికి, అది కానీ that's now it's called మసీదు.
హ్మ్.
అది తల్లి విషయం ఏంటంటే ప్రపంచంలో మాదొక్కటే ఉండాలనేటువంటి నిరంకుశమైనటువంటి మతాలు ప్రపంచ నాశనానికి కారణమవుతాయి. సర్వే జన
సుఖినో
సుఖినో భవంతు.
అని చెప్పేటువంటిది ప్రపంచ శాంతికి కారణమవుతుంది.
భవంతు.
అందుకని ఒక రామాయణం చదవండి, ఎలా ఉండాలో తెలుస్తుంది. ఓ భారతం చదవండి, ఎలా ఉండకూడదో తెలుస్తుంది. ఓ భాగవతం చదవండి, ఎలా జీవించాలో తెలుస్తుంది.
చిట్ట చివరగా ఒక్క ప్రశ్న, శంకరాచార్యులు మాతృ పంచకం అంటే మీకు ఇష్టమని ఎందుకు?
కంక్లూడ్. చాలా చాలా ఇష్టము, భయం కూడా.
ఎందుకని?
అది కొంచెం చదివిన హృదయం ద్రవిస్తుంది. తల్లి పట్ల బాధ్యతని, తల్లి పట్ల ఉండవలసిన కర్తవ్యాన్ని మనకి తెలిసేలా చేస్తుంది. శంకర్ల వారు ఒక సన్యాసిగా, ఒక్కడే కొడుకు పాపం ఆయన, వాళ్ళ అమ్మా నాన్నకి, నాన్నగారు కాలం చేశారు. 7 ఏళ్ల పిల్లవాడు ఆయన. ఆయన సన్యాసం స్వీకరించాలనిపించింది. ఆయన శంకరుడే, శంకర శంకర సాక్షాత్ అంటారు. వాళ్ళ అమ్మ పర్మిషన్తో ఆయన సన్యాసం స్వీకరించి వెళ్ళారు. వాళ్ళ అమ్మకి మాట ఇచ్చారు, అమ్మ నువ్వు ఎప్పుడు శరీరం వదిలేద్దాం అనుకుంటే అప్పుడు నీ చివరి సమయంలో నన్ను పిలువు అని. ఆవిడ తలుచుకుంది, ఆయన వచ్చారు. నాన్న నాకు నారాయణ్ణి చూడాలనుందా, కృష్ణుని చూడాలనుందరా అని చెప్పింది. అలాగే అమ్మ అని ఆయన స్వామివారికి ప్రార్థన చేసి శ్లోకాలు అవి పాడి కృష్ణుడు దర్శనం చేయించారు వాళ్ళ అమ్మకి. ఎవరో కామెంట్ పెట్టారు, విన్నాను నేను ఒక ఉపన్యాసంలో, హరికథలో విన్నాను, కొడుకంటే శంకరులా ఉండాలి అన్నారు. ఎందుకు అంటే జన్మనిచ్చిన తల్లికి జన్మే లేకుండా చేసిన వాడు కదా పుత్రుడంటే. అమ్మని తీసుకెళ్లి రోడ్డు పక్కన వదిలేయడం కాదు కదా, అలాంటి కొడుకు కదా శంకరులు. ఆవిడ ఈయన సన్యాసం స్వీకరించి వెళ్ళేటప్పుడు చెప్పిందంట, నాన్న మన ఊళ్ళో కృష్ణుడి గుడి పాడైపోయిందిరా, బాగు చేయించాను. వారు బాగు చేయించారు. అలాగే వారు చాలా బాధపడుతూ ఆ మాతృ అంటే నేను అన్నీ చెప్పలేను, అది చూస్తేనే భయం వస్తుంది. భయం అంటే చాలా కదిలిపోవాల్సి వస్తుంది. అందులో ఆయన బాధపడతారు, మా అమ్మ నన్ను కడుపులో ఉన్నప్పుడు నేను ఎన్నో తన్నులు తన్నినా అవన్నీ ఆనందంగా భరించింది. బయటకు వచ్చిన తర్వాత నా మలమూత్రాలన్నీ శుభ్రం చేసి నన్ను ఇంతవాణ్ణి చేసింది. మా అమ్మ ఇప్పుడు శరీరం వదిలేసింది. ఆ శరీరం వదిలే ముందు చేయవలసిన కొన్ని విధులుంటాయి, అవి చేయలేకపోయాను నేను అని అమ్మ గర్భంలో ఉన్నప్పుడు బయటికి వచ్చిన తర్వాత, అమ్మ శరీరం వదిలిన తర్వాత ఇవన్నీ ఆయన గుర్తు తెచ్చుకుంటూ అమ్మ రుణం ఎవరూ తీర్చలేరు కదా అని వారు బాధపడుతూ ఆ వ్యధతో వారు పఠించింది మాతృపంచకం. ఇది అందరూ నేర్చుకోవాలి, అమ్మని బాగా చూసుకోవాలి. ఎందుకంటే ఎవ్వరూ ఎప్పటికీ తీర్చుకోలేని రుణం మాతృ రుణం. అంటే శాస్త్రాల్లో నేను చదివింది విన్నది, చివరికి అదేదో యజ్ఞం ఉందంట పితృకి, అంటే నాన్న రుణం కూడా తీర్చేసుకోవచ్చు అంట. బట్ ఏం చేసినా ఏం చేసినా మాతృ రుణం తీరదు. అటువంటి శంకర్లు పుట్టిన నేల ఇది. మీరు ఎందుకండి అలాగా ఇతర మతాల గురించి అలా మాట్లాడతారంటే, అక్కడ అమ్మ లేదు, అమ్మకం ఉంది. అమ్మ లేకపోతే నువ్వు ఉన్నావా? లేవు కదా. అందుకని మాతృపంచకం ఒక ఉత్కృష్టమైనటువంటిది. పాపం మా రెడ్డి వెతికి వెతికి తెచ్చాడు, నాకు ఇష్టం. అలాగే ఇంకో మీరు సందర్భం వచ్చింది చెప్తున్నాను, ఆ పుస్తకం అక్కడ ఉంది. ఆ పుస్తకం పేరు హంపి నుండి హరప్పా దాకా, అద్భుతమైన పుస్తకం. తిరుమల రామచంద్రాచార్యులు వారు అద్భుతంగా వారి అనుభవాలు రంగరించి రాశారు. మీరందరూ ఒకే ఒక్కటి సినిమా చూసి ఉంటారు, అర్జున్. ఆ సినిమాకు ఒక ఇన్స్పిరేషన్, అందులో ఒక స్టోరీ which is happened. మళ్ళీ కలిసినప్పుడు చెప్పుకుందాం, పెద్ద స్టోరీ, నాకు చాలా చెప్పాలనున్నా సమయం లేదు తల్లి. మళ్ళీ కలుద్దాం. స్వస్తి ప్రజాభ్యా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయా. చెప్పండి తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की శ్రీ రాధా మదన్ మోహన్ భగవాన్ की అయోధ్యాపతి శ్రీ సీతారామచంద్రమూర్తి భగవాన్ की గోవింద తల్లి జై శ్రీరామ్ తల్లి, జై శ్రీరామ్.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. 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 గోవింద. నువ్వు ఉండి క్లోజింగ్ ఇచ్చేసి సార్.
ఫోటో తీసుకుందాం. క్లోజ్ రెడీ, పోవాలి బ్యాక్.